బీసీలు చేసిన పలు పోరాటాల వల్లనే కాంగ్రెస్ ముందుకు తీసుకురావటం జరిగిందని బీసీ కులగణన సంఘం నాయకుడు జక్కని సంజయ్ అన్నారు. karimnagar ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ హామీ ఇచ్చిన కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. బీసీలంతా బీసీ కులగణన కార్యక్రమం విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలోని పలువురు పాల్గొన్నారు.
జిల్లా karimnagar జిల్లా కేంద్రంలో కామ్రేడ్ విజయ్ కుమార్ గారి ప్రెస్ క్లబ్లో నిర్వహిస్తున్నటువంటి పాత్రికేయుల సమావేశం. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, నాతో పాటు ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్నవారు బీసీ ఆజాదీ ఫెడరేషన్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు కుడికాల భాస్కర్ గారు, అదేవిధంగా బీసీ ఆజాదీ స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర కోఆర్డినేటర్ పంజాల రేవంత్ గౌడ్ గారు, అదేవిధంగా బీసీ ఆజాదీ ఫెడరేషన్ karimnagar జిల్లా కన్వీనర్ చిలకమారి శ్రీనివాస్ గారు, అదే రకంగా నూతనంగా నియామకం కాబోతున్నటువంటి జిల్లా కన్వీనర్ చిట్కూరి శ్రీనివాస్ గారు, karimnagar అసెంబ్లీ అధ్యక్షులు జంగ కొమరయ్య గారు, karimnagar జిల్లా ప్రధాన కార్యదర్శి మా అన్న సంపత్ కుమార్ గారు, అదేవిధంగా మిగతా ముఖ్య నాయకత్వం అంతా కూడా మీతో మాట్లాడడానికి ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా karimnagar లెజిస్లేటివ్ కౌన్సిల్ ఎలక్షన్ ఒకవైపు జరుగుతూ ఉంది, రెండో వైపు బీసీల ఉద్యమం రెండో వైపు జరుగుతూ ఉంది. karimnagar లెజిస్లేటివ్ కౌన్సిల్ ఎలక్షన్ సంబంధించినటువంటి విషయాలను మేము ఇక్కడ ప్రస్తావించడానికి రాలేదు, కానీ కేవలం బీసీ ఉద్యమ కార్యాచరణ మీద మాట్లాడడానికి రావడం జరిగింది. బీసీ ఉద్యమాన్ని గత 13 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నటువంటి విద్యార్థి దశ నుంచి పోరాటం చేస్తున్న మీ అందరికీ కూడా విదితమే. అందులో భాగంగా గత ఏడాదిన్నర నుంచి ఏదైతే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి వేదికగా బీసీలకు ఇచ్చినటువంటి హామీలు, కామారెడ్డి డిక్లరేషన్ హామీలను అమలు చేయాలని రాష్ట్ర స్థాయిలో మీ బిడ్డగా, మీ karimnagar వాడిగా, మీ తమ్ముడిగా రాష్ట్రమంతా కూడా పోరాటం చేస్తూ బీసీ ఆజాదీ ఫెడరేషన్ను విస్తృతపరుస్తున్నటువంటి సందర్భంలో అనేక పోరాటాలు చేసిన తర్వాత స్పందించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మీద మేము ఒక అరగేట్రం చేస్తూ మేము ఇలా జక్కని సంజయ్ సచ్చుడో లేకపోతే కులగణన అవుడో అనేటువంటి నినాదంతో గత ఆగస్టు 25వ తారీఖు ఏదైతే బీపీ మండల్ గారి జయంతి నుంచి 12 రోజులు ఆమరణ నిరాహార దీక్ష హైదరాబాద్లో చేసినటువంటి సందర్భంలో కులగణనను చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది.
కులగణన చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇవ్వడంతో పాటుగా ఆ ప్రక్రియను మొదలుపెట్టడం, దానికి సంబంధించినటువంటి డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేయనటువంటి డిమాండ్ మీ మీద కూడా మేము కొట్లాడినాం. అది సజావుగా నడిచింది. ఒక ప్రణాళికబద్ధమైనటువంటి ప్రణాళికలో రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేసినప్పటికీ అందులో అవసరం లేనటువంటి అంశాలను 17 అంశాల వరకు పెట్టడం వల్ల ప్రజలు ఆందోళనకు, భయభ్రాంతులకు గురై కులగణనలో పాల్గొనడానికి వారు సంశయం చేసుకొని ఇవాళ 70% కూడా కులగణన పూర్తి కాలేదు కాబట్టి అందులో తప్పుల తడకగా ఉందని చెప్పేసి అసెంబ్లీ తీర్మానం పెడుతున్నటువంటి టైంలో మేము వ్యతిరేకించినాం, దాని మీద పోరాటం చేసినాం. ఈ క్రమంలో మళ్ళీ 16వ తారీఖు నుంచి 28వ తారీఖు ఫిబ్రవరి లోపల కులగణన చేసుకున్నటువంటి వారు, అందులో పాల్గొనేటటువంటి వారు పాల్గొనడానికి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ఆ యొక్క టైంని ఇస్తూ దాన్ని నియమించడం జరిగింది. ఇప్పుడు కులగణన జరుగుతూ ఉంది. కాబట్టి ఏదైతే ప్రజలు బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ, అగ్రవర్ణాల ప్రజలు కానీ అందరము మన యొక్క లెక్కలు తేలితే ఇవాళ బీసీలు కానీ మిగతా కులాలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు కానీ వివిధ హక్కుల కోసం పోరాడడానికి ఒక అద్దం లాంటిది 93 ఏండ్ల నుంచి సాగుతున్నటువంటి 1931 నుంచి కోరుతున్నటువంటి డిమాండ్ ఇది కులగణన చేసుకోవాలనేటువంటిది. కాబట్టి కులగణనను విజయవంతం చేయాలని పిలుపునివ్వడం కోసం మేము ఇక్కడ ఈ యొక్క పాత్రికేయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి karimnagar జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఎవరైతే కులగణనలో పాల్గొనలేదో వారంతా కూడా మీ మీ యొక్క వివరాలను ఎన్యూమరేటర్స్కు ఆన్లైన్ ద్వారా తెలియజేసి, లేదంటే ఎంపీడీఓ ఆఫీస్లో తెలియజేసి మీ యొక్క కులగణనను విజయవంతం చేయాలని మేము కోరుతా ఉన్నాం. అదే రకంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరితో కేవలం కులగణన మాత్రమే చేస్తూ అసలైనటువంటి డిమాండు స్థానిక సంస్థలు 42% వాటాను ఇస్తున్నటువంటి డిమాండ్ను పక్కదో పట్టిస్తున్నటువంటి క్రమం ఉన్నది. కాబట్టి దాన్ని అమలు కోసం మార్చ్ 6వ తారీఖు నుంచి ఏదైతే ఈ యొక్క లెజిస్లేటివ్ కౌన్సిల్ కోడ్ అయిపోయిన తర్వాత మార్చ్ 6వ తారీఖు నుంచి karimnagar వేదికగా పల్లెబాట కార్యక్రమాన్ని మేము బీసీల పల్లెబాట కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అది karimnagar లో మొదటి విధంగా స్టార్ట్ అవుతుంది. karimnagar నుంచి రాష్ట్ర వ్యాప్తంగా జరగబోతోంది కాబట్టి దాన్ని విజయవంతం చేయాలని ప్రజలను కోరుతా ఉన్నాం. అదే రకంగా karimnagar జిల్లా బీసీ ఆజాదీ ఫెడరేషన్ కొంత ముఖ్య నాయకత్వాన్ని ప్రెస్ క్లబ్ వేదికగా ప్రకటించడం జరుగుతూ ఉన్నది. ఆ విషయమై కూడా మేము ఇక్కడ విలేకరుల సమావేశంలో మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే కులగణన ఉందో ఆ కులగణనను విజయవంతం చేయాలని రాష్ట్ర ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా మార్చ్ 6వ తారీఖు నుంచి బీసీల పల్లెబాట కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఊరూరా ఉన్నటువంటి బీసీ వర్గాలు, బీసీ మేధావులు, పేద ప్రజల అభ్యున్నతి కోసం పోరాడేటువంటి ప్రోగ్రెసివ్ థాట్స్ ఉన్నటువంటి మేధావులంతా కూడా మాకు సహకరించాలని, ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాము.